Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పిల్లలు సైతం ఎంతో ఇష్టపడే మూన్ బిస్కెట్ అండి. దీన్ని చాలా సింపుల్గా క్విక్గా ఇంట్లోనే నోట్లో వెన్నెలా కరిగిపోయే రకంగా మనము ప్రిపేర్ చేసుకుందాం. నేను చేసే కొలతలతో పక్కాగా ట్రై చేస్తే ఈ కలర్ అండ్ స్ట్రక్చర్తో మీకు మూన్ బిస్కెట్స్ అనేవి ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, నేను చెప్పడం కాదు, మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ మెజర్మెంట్కి అయితే తీసుకున్నానండి. సగం గ్లాస్ వరకు చక్కెరను తీసుకొని దాన్ని బాగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న పొడిని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసుకోండి. ఇప్పుడు ఏ గ్లాస్తో చక్కెర అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ వరకు నెయ్యిని కాచి చల్లార్చి వేసుకోవాలండి. వేడి నెయ్యి మాత్రం వేయకండి, అలా అని ఆయిల్ కూడా వేయకండి. మనం ఇంట్లోనే పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుందాం. అలా అని ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా వేస్తూ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేయాలండి. ఒక 5-6 నిమిషాల పాటు బాగా మిక్స్ చేయడం వల్ల ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా క్రీమీ స్ట్రక్చర్గా మనకు క్రీమీ క్రీమీగా రెడీ అయిపోతుందండి. తర్వాత మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేయచ్చు, కానీ నేను ఇక్కడైతే గోధుమ పిండిని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ అండి, కొద్దిగా వేసుకోండి. తర్వాత కుకింగ్ సోడా అండి, కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని చేతి వేళ్ళతోనే బాగా మిక్స్ చేసుకోండి. అలానే బాగా మెదపకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కాలి పై పైన ప్రెస్ చేస్తే చాలండి, మనకు పిండి ఏమాత్రం పాడవదండి. మరి లూజ్గా అనిపిస్తే కొద్దిగా వీట్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి, లేదంటే మరి గట్టిగా అనిపిస్తే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకొని అందులో ఒక బౌల్ని కానీ స్టాండ్ని కానీ వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో మనము దాన్ని హీట్ చేసుకోవాలి బాగా. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఇలా ఒక ప్లేట్ పైన చేతి వేళ్ళతో ప్రెస్ చేసుకోవాలి. మనకు కార్నర్స్కి క్రాక్స్ లేకుండా చూసుకోండి. ఇలా చివరికి ఒక ప్లేట్తో కానీ ఇలా మనము చపాతీ కర్రతో కానీ పైన పైన ఖాళీ ఇలా ప్రెస్ చేయాలండి. అలానే ఒత్తిపట్టి చేసే బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. అలాగే ఒక ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గాజు గ్లాస్ తీసుకొని మనం మూన్ షేప్ బిస్కెట్స్ని అయితే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏ దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా గాజు గ్లాస్తో కట్ చేయడం వల్ల మనకు షేప్ అనేది అర్థమవుతుంది. ఇలా అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా మళ్ళీ ఒక దగ్గరికి అనుకోవాలండి. మళ్ళీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని ఇలా చపాతీలాగా చేతి వేళ్ళతో ఒత్తుకోవాలి. తర్వాత అంతా కూడా బిస్కెట్స్లా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రీహీట్ చేసి పెట్టుకున్న దానిలో మూత తీసి మనం రెడీ చేసి పెట్టుకున్న మూన్ బిస్కెట్స్ని పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 25 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే ఒక 5 మినిట్స్ పెట్టుకోండి, తర్వాత లో ఫ్లేమ్లో ఒక 25 మినిట్స్ వరకు ఉంచుకోండి. మీకు తర్వాత చూపిస్తున్నాను. పూర్తిగా నాకు 30 మినిట్స్ వరకు టైం అయితే పట్టిందండి. ఇప్పుడు మనం ఒక నైఫ్తో కానీ ఒక స్టిక్తో కానీ ఇలా కదిపి చూస్తే బిస్కెట్స్ అనేవి కదిలినట్టు ఉంటే మనకు బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా అయినట్టండి. ఇప్పుడు ప్యాన్లో నుంచి తీసేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడైనా మనము బిస్కెట్స్ని తీయచ్చు. వేడిగా ఉన్నప్పుడైతే చేతులు అయితే చాలా కాలుతాయండి, జాగ్రత్తగా చూడండి చేసుకునేటప్పుడు. ఇప్పుడు మీకు చల్లారినాక చూపిస్తున్నాను. కలర్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వస్తే మనకు బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్టండి, పర్ఫెక్ట్గా లోపల వరకు కుక్ అయినట్టు. ఇప్పుడు విరిచి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు బిస్కెట్స్, మూన్ బిస్కెట్స్ అనేవి వచ్చాయో. పిల్లలు అప్పుడప్పుడు ఇలా బిస్కెట్స్ అడిగినప్పుడు మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చిన్నప్పుడు మనమైతే 1 రూపీ పెడితే వచ్చేవండి. ఇప్పుడు 5 రూపీస్ పెట్టినా బిస్కెట్ అనేది ఇవ్వడం లేదు, అంత కాస్ట్లీ అయిపోయాయి. మరి అలాంటి బిస్కెట్స్ని ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ మళ్ళీ కావాలి అన్నంత టేస్టీగా ఉంటాయి. మనం నమలాల్సిన పని లేదండి, నోట్లో వెన్నెలా కరిగిపోతున్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.